వేయలేదు, మొత్తం ర్యాంక్ వేయలేదు. అన్ని A1 A2లో వచ్చావు, ఒకటే B1 వచ్చింది. అదేమ్మా ఇక్కడ వేయలేదంటే ర్యాంక్ వేయలేదు ఎందుకు?
ఏ మ్యాథ్స్లో ఇట్లా తక్కువ వచ్చింది? పోటీ పడరా చెల్లితో, పోటీ పడాలా? గుడ్ గుడ్.
సైన్స్లో 100 వచ్చేసింది మనకు, నువ్వు డాక్టర్ అయిపోతావు.
సైన్స్ తెలుగు భాష కూడా 94 సార్. ఏంట్రా ఏంటి? దా దా దా, కమ్ కమ్. ఏంటన్నా సార్కి ఇస్తారా? దా
హిందీలో 88.
చూడు చూడు, సొంతంగా చేశారు సార్.
యా యా బాగా క్రియేటివిటీ.
చూడు చూడు చూడు, ఇది మీ దగ్గర నుంచి అండి, ఫోటో పంపిస్తాం, ఫ్రేమ్ చేసి క్లాస్లో పెట్టు. ఓకేనా?
ఓకే అమ్మా, బాయ్.
బాయ్ రా.
ఉపాధ్యాయుల సమావేశానికి మరికొద్ది క్షణాల్లో విచ్చేయబోతున్న మాన్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వేదిక వద్దకు విచ్చేయబోతున్నారు. విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, దాతలు, ప్రసార మాధ్యమాలు, పత్రికా విలేకరులు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఏనాడు నీ పరిపాలన
రాష్ట్రానికి పెద్ద దిక్కు, విశేష అనుభవజ్ఞులు, మాన్యులు, పూజ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు వేదిక వద్దకు విచ్చేస్తున్నారు.
నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
అందరూ లేచి నిలబడి ఘనంగా స్వాగతిద్దాం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువన ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
Grand welcome sir. ZPHS boys Kotha Cheruvu, ZPHS girls Kotha Cheruvu. Grand welcome sir. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి ఇప్పుడే వేదిక వద్దకు విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి ఘనంగా స్వాగతం తెలియజేస్తున్నాం.
గడప నీకే స్వాగతమంటోంది,
ధన్యవాదాలు సార్. సభా కార్యక్రమాన్ని
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు
తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి ఇప్పుడే సభా వేదిక వద్దకు వచ్చేసారు. దయచేసి కూర్చోవాలి. విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కూర్చోవాలి. Please sit down, please, please sit down. సహకరించాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు ఇప్పుడే సభాస్థలికి విచ్చేశారు. సభా కార్యక్రమాన్ని ఆరంభించుకుందాం. దయచేసి సహకరించాలి, కూర్చోవాలి. దయచేసి కూర్చోండి. Please sit down. దయచేసి కూర్చోవాలి. కార్యక్రమాన్ని వ్యాఖ్యాతలుగా వ్యవహరించాల్సిందిగా ఇంటర్మీడియట్ విద్యార్థుల్ని ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పూజిత. నేను కొత్త చెరువు జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం బైపీసీ చదువుతున్నాను. ఇప్పుడు నేను యాంకరింగ్ చేయబోతున్నాను.
నా పేరు డి అమ్మాజాన్. నేను కొత్త చెరువు జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నేను ఈరోజు యాంకరింగ్ చేయబోతున్నాను. మరొకసారి అందరికీ శుభోదయం, నమస్కారం. మా కళాశాల మరియు పాఠశాల తరపున ఈ మెగా తల్లిదండ్రి ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన గౌరవనీయ తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, దాతలు, పూర్వ విద్యార్థులు, విద్యాశాఖ అధికారులు మరియు ఇతర ఆహ్వానితులందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మనం జరుపుకుంటున్న ఈ మెగా తల్లిదండ్రి ఉపాధ్యాయుల సమావేశం రాష్ట్ర విద్యా చరిత్రలో ఒక గొప్ప చారిత్రక ఘట్టం. ఇది కేవలం సమావేశం మాత్రమే కాదు, పిల్లల భవిష్యత్తును బంగారు బాటగా మలచే శుభ ప్రారంభం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థుల ప్రగతిపై చర్చించుకునే ఈ వేదిక ఒక గొప్ప అవకాశం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయుల సందేశాలు మన విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. అలాగే తల్లిదండ్రుల అభిప్రాయాలు విద్యా వ్యవస్థను మరింత బలపరుస్తాయి. ముందుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ముఖ్య అతిథులను ఆహ్వానించేందుకు మన మధ్యలో ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ ఎం భాస్కర్ గారు, ఎస్ఎంసి చైర్మన్, జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ కొత్త చెరువు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు జరుగుతున్న తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులకు ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, అదేవిధంగా మన విద్యాశాఖ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి, మన పుట్టపర్తి శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ శాసనసభ్యులు బికే పార్థసారథి గారికి, అదేవిధంగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ స్కూల్ ఎడ్యుకేషన్ గౌరవనీయులు శ్రీ కోన శశిధర్ ఐఏఎస్ గారికి, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారైన శ్రీ టిఎస్ చేతన్ ఐఏఎస్ గారికి, బాలుర ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ గోపాల్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా ఆహ్వానితులుగా ఎంపికైన తల్లిదండ్రులు శ్రీమతి పద్మావతమ్మ గారు మరియు శ్రీమతి జి రాజమ్మ గారు మరియు వారి పిల్లలు జి వాసంతి, జి చిత్రహాసిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ విద్యార్థుల తరపున నమస్సుమాంజలి. ఈరోజు కార్యక్రమాన్ని మా తెలుగు తల్లి ప్రార్థనా గీతంతో ప్రారంభిద్దాం. ప్రార్థనా గీతాన్ని ఆలపించడానికి ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులను అమర్జాన్, పూజిత, షాఫియా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అందరూ ఒకసారి నిల్చుకోండి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరసు యుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రివ్వుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. ప్రార్థనా గీతాన్ని ఎంతో చక్కగా ఆలపించిన నా తోటి మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు.